తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అభయహస్తం ప్రజాపాలన పథకాలను సద్వినియోగం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు బిషప్ భాస్కర్ ముల్కాల. అభయహస్తం ప్రజాపాలన ఆరు గ్యారంటీల దరఖాస్తులను ప్రతి ఒక్క క్రైస్తవ లబ్ధిదారులు వినియోగించుకోవాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను వినియోగించుకోవడమే మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ హక్కు మరియు దేవుడు మనకిచ్చిన దైవ చిత్తానుసారమైన కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ప్రకటించిన సబ్సిడీలను మనందరం సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు బిషప్ భాస్కర్ ముల్కాల పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలుకు చేపట్టిన అభయహస్తం ప్రజాపాలన పథకాలకు ముప్పై మూడు జిల్లా పాస్టర్ ఫెలోషిప్లు, క్రైస్తవ సంఘాలు తమ తమ చర్చిలతో విశేషంగా ప్రచారం చేసి ప్రతి అర్హులైన క్రైస్తవులు పొందుకునేలా కృషి చేయాలన్నారు. ముఖ్యంగా పేద దళిత క్రైస్తవ కుటుంబం వారు నిర్భయంగా తమకున్న కుల సర్టిఫికేట్ ప్రకారం నమోదు చేసుకోవచ్చును. B C C schedule caste converted, B C C certificate ఉన్నవారు మైనార్టీ కాలంలో టిక్ చేయాలి. ఎటువంటి సందేహాలకు గురికాకుండా బీసీ కన్వర్టెడ్ వారు, బీసీ ఓసీ వారు, రోమన్ క్యాథలిక్, ఆంగ్లో ఇండియన్ వారి వారి కులాలను బట్టి అన్ని పథకాలను వినియోగించుకోవాలని. అభయహస్తం ప్రజాపాలన దరఖాస్తు ఫారంల వివరాల సమాచారం కావాలన్నా స్థానికంగా ఉన్న గ్రామ, మండల, జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీ ఆఫీసులలో మరియు మైనార్టీ క్రిస్టియన్ విభాగం నాయకులను సంప్రదించాలని, వారిని వివరాలకు క్రిస్టియన్ కౌన్సిలింగ్ హెల్ప్ లైన్కు seven eight four two four two five four five ఫోర్ని సంప్రదించాలని బిషప్ భాస్కర్ ముల్కాల కోరారు.
రాబోయే ఎన్నికల్లో కానీ రాబోయే మంచి పనులు ఏవి చేయాలన్నా వారు మాతో పాటు ఉండి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి గడిచిన పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి శనిలాగా పట్టిన కల్వకుంట్ల కుటుంబాన్ని, వారి తొత్తులందరినీ కూడా వారు చేసినటువంటి అరాచకాలు, అవినీతి, కబ్జాలు అవన్నీ కూడా బయటకు తీసి తప్పకుండా వారిని వారి భరతం పట్టే విధంగా మనమందరం కలిసి కృషి చేద్దాం. కాంగ్రెస్ పార్టీకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వివిధ కారణాల చేత కొంత దూరమైనటువంటి వర్గాలందరినీ కూడా మీరు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి తీసుకురావాలని, క్రైస్తవ సోదరులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ కుల మతాలకు అతీతంగా పనిచేస్తుంది, అన్ని కులాలను అన్ని మతాలను సమానంగా గౌరవిస్తుంది కాంగ్రెస్ పార్టీ అనే మెసేజ్ మీరందరికీ కూడా ఇచ్చి క్రైస్తవ సోదరులందరూ రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పక్షాననే నిలబడే విధంగా కృషి చేసి వారందరినీ తీసుకొచ్చే బాధ్యత మీ మీద ఉంటుందని కూడా మీకు తెలియజేసుకుంటూ, మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి అవసరాలు వచ్చినా మీ సంఘ సభ్యులకు, మీ తోటి పాస్టర్స్కి, బిషప్లకి ఎవరికి పని వచ్చినా తప్పకుండా రండి, మీకు అండగా నిలబడతామని చెప్పి తెలియజేస్తాం.
కొలన్ హనుమంతరెడ్డి గారి సమక్షంలో నా పేరు bishop Bhaskar Mulakala, Bharat Christian Council యొక్క ప్రెసిడెంట్. ఇండియాలోనే భారతదేశంలో అనేకటువంటి రాష్ట్రాలలో ఈ సంస్థ ఉంటున్నది. ముఖ్యంగా తెలంగాణలో ప్రతి జిల్లాలో కూడా రాబో పార్లమెంట్ ఎలక్షన్లో సార్ పదిహేడు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా తప్పకుండా పదిహేడు ఏవైతే ఉన్నాయో ఎంపీ సీట్లు అన్నిట్లో కూడా నేను పనిచేసి తప్పకుండా మన కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగనే క్రైస్తవ సహోదరులు కూడా గమనించండి, ప్రతి పాస్టరు, బిషప్, నాయకులు అందరూ కూడా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీలో సంపూర్ణంగా మీరు మద్దతిచ్చి రాబో దినంలో తప్పక కొలన్ హనుమంతరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలోనే మేము కుత్బుల్లాపూర్ మల్కాజ్గిరిని తప్పకుండా మీ చేతిలో పెడతాం సార్ అని తెలియజేస్తూ thank you thank you.